మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో ఎన్నికలకు ఇంకా నోటిఫికేషన్ వెలువడలేదు. కానీ అప్పుడే అన్ని ప్రధాన పార్టీల ప్రచారాలు మాత్రం ముమ్మరమయ్యాయి. నిన్న వైసీపీ అధినేత అయిన సీఎం వైఎస్ జగన్ భీమవరంలోనూ, టీడీపీ అధినేత చంద్రబాబు కుప్పం నియోజకవర్గంలోనూ బహిరంగ సభల్లో పాల్గొనగా, జనసేన అధినేత pawan kalyan కూడా కాకినాడ ప్రాంతంలో కార్యకర్తల కార్యక్రమంలో బిజీ బిజీగా గడిపారు. బహిరంగ సభల్లో అధినేతల ప్రసంగాలు వాడివేడిగా సాగాయి. ఈ క్రమంలో భీమవరంలో సీఎం జగన్ జనసేనాని పవన్ పై చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. భీమవరంలో రీల్ స్టార్ మీద రియల్ స్టార్ ను నిలబెడుతున్నామంటూ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలకు Y C P rebel M P Raghurama Krishnam Raju counter ఇచ్చారు. నరసాపురం ఎంపీ అభ్యర్థిగా చెబుతున్నానని, భీమవరంలో ఈసారి పవన్ యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలవడం ఖాయమని, ఇదే తన సవాలని అన్నారు. మూడేళ్లకు మించి ఒక్కొక్క భార్యతో వైవాహిక జీవితాన్ని గడపలేని పవన్ కళ్యాణ్కు ఓటు వేస్తారా అంటూ భీమవరం బహిరంగ సభలో ముఖ్యమంత్రి జగన్ ప్రజల్ని ప్రశ్నించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. పవన్ పెళ్లిళ్లకు ఓట్లకు ఏమైనా సంబంధం ఉందా? సీఎం వ్యాఖ్యలు ఆయన దివాళా కోరుతనాన్ని సూచిస్తున్నాయని అన్నారు. సీఎం మాట్లాడిన తీరు ఆయన భావ దారిద్ర్యాన్ని, దివాళా కోరుతనాన్ని తెలియజేస్తుందన్నారు. భీమవరంలో pawan kalyan భారీ మెజారిటీతో విజయం సాధిస్తారని, నరసాపురం ఎంపీగా రానున్న లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థిగా సీఎంకు సవాల్ చేస్తున్నానని రఘురామ తెలిపారు. సీఎం జగన్ ఆత్మకథగా తీసిన వ్యూహం చిత్రం సంక్రాంతి పండుగకు, రిపబ్లిక్ డేకి కూడా విడుదలయ్యే అవకాశాలు కనిపించడం లేదని, ఈ సినిమాను రామ్ గోపాల్ వర్మ కాకపోతే మరొక దర్శకుడితో తీసేవారని ఆయన వెల్లడించారు. సినిమాలో చూపించే వ్యక్తుల అనుమతి తీసుకోకుండా వారి పాత్రలను చిత్రంలో చూపించడానికి వీలు లేదన్నారు. టీడీపీ జనసేన కూటమి గురించి ఆయన మాట్లాడుతూ, ఈ వ్యవహారమేదో తాము చూసుకుంటామని, వైసీపీని వీడుతున్న ఎమ్మెల్యేలతో తలబొప్పి కట్టిన వ్యవహారాలన్నీ సీఎం జగన్ చక్కదిద్దుకుంటే మంచిదని రఘురామకృష్ణంరాజు హితవు పలికారు. రోజుకి ఇద్దరు చొప్పున పార్టీని వీడిన నెలకు అరవై మంది ఎమ్మెల్యేలు వైకాపాను వీడే అవకాశం ఉందన్నారు. తాజాగా వైసీపీని వీడుతున్న ప్రజాప్రతినిధులను ఇందుకు ఉదాహరణగా చూపారు. అలాగే పార్థసారథి లాంటి ఎమ్మెల్యేలు చేస్తున్న వ్యాఖ్యల్ని గుర్తు చేశారు. ప్రజలు జగన్ను తిరస్కరించారనే విషయం ఆయనకు అర్థమైందని, ఇప్పుడు దాన్ని ఎమ్మెల్యేలకు ఎంపీలకు వర్తింపజేసి వారిని బలి చేస్తున్నారన్నారు. జగన్మోహన్ రెడ్డిపై ప్రజలకున్న ద్వేషాన్ని నూట యాభై మంది ఎమ్మెల్యేలపై ఇరవై మంది ఎంపీలపై ఉన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం అందరికీ స్పష్టంగా అర్థమైందని ఆయన అన్నారు.